పిఠాపురం సిఐ గారు, ఆ, పిఠాపురం టౌన్ ఎస్ఐ గారు ఒక చాలా మం- మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఇది కేసు ఏంటి అంటే, దిస్ ఒక కంప్లైంట్ నలం గంగా భవాని, she came to us with one complaint. అది she applied for ఒక జాబ్. అలాగే ఒక పాంప్లెట్ లో నంబర్ చూసి she applied for job. అదే జాబ్ లో అప్లై చేసిన తర్వాత కొంచెం money she have given twenty four thousand అలాగే మనీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది ఆ, ఆ, ఇది మనీ ఇచ్చిన తర్వాత they switch off their mobile phone and they went away. So ఇది అయిన తర్వాత she gave complaint to police. Police లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనకి ఒక cheating case we have registered. అదే చీటింగ్ కేసులో చూసిన తర్వాత we identified ఎక్కడ ఇది జాబ్ వేకెన్సీ, అలాగే పాంప్లెట్ ఎక్కడెక్కడ ఉంది. అది పాంప్లెట్, అది బస్ స్టాండ్ వగేరా అన్ని కూడా they have pasted it. అదే కాంప్లే పాంప్లెట్ లో నంబర్ కూడా ఉంది. అదే నంబర్ వెరిఫై చేసిన తర్వాత we have identified that number. So అదే నంబర్ రాజమండ్రిలో వచ్చింది. తర్వాత ఇంకా ఒకటి two three persons identified, they also given some thirteen thirteen thousand rupees. So అందరికి కలిపి we have given one complaint. అదే కంప్లైంట్ దాని బేసిస్ లో అప్రహెండెడ్ ఇది రాజమండ్రిలో. రాజమండ్రిలో ఒక ఎంతమంది people, eight people, eight members we have identified so far. అదే మెంబర్స్ లో అక్కడ వెళ్ళిన తర్వాత we have identified that ఇది చాలా పెద్ద ర్యాకెట్ ఇది. అదే ర్యాకెట్ లో అది మనీ ఇచ్చిన తర్వాత they will give you some accounts లో అకౌంట్స్ లో మనీ ఇచ్చిన తర్వాత కొంచెం nine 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 hundred rupees nine hundred rupees అలాగే పెట్టి they will ఒక పాన్జీ స్కీమ్ అలాగే they will put. So అదే పాన్జీ స్కీమ్ బేసిస్ లో సుమారు సుమారుగా అది సెవెంటీ ఫైవ్ ల్యాక్ వరకు they have cheated so far. So ఇది చాలా పెద్ద అమౌంట్. ఇది కంపెనీ నేమ్ అయితే trans India corporate network. So అదే టీమ్ ఉంది. Total eight members identified. The Mekala Manjunath, Siddhesh Sridhar, Siddhesh Sudeep, Vande Yashwant Kumar, Vande Jayaramudu, Desari Soujanya, Nagappa Kavya and రేపు మహాలక్ష్మి. సీజ్ ప్రాపర్టీలో ల్యాప్టాప్ ఉంది, తర్వాత A T M cards, accounts book, mobile phone, ఒక వెహికల్ కూడా వచ్చింది, ఫిఫ్టీ త్రీ థౌసండ్ వరకు క్యాష్ కూడా ఉంది, ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కూడా ఉంది. సో ఇది చాలా మంచి కేసు డిటెక్ట్ చేశారు and congratulate them a lot. And ఇది అవేర్నెస్ అలాగే అవేర్నెస్ అలాగే కూడా you can spread it because this time of job fraud are చాలా ఇంక్రీజ్ అవుతుంది ఇది రీసెంట్ టైంలో. సో కొంచెం అవేర్నెస్ అలాగే కూడా if you put it in news, it will be better. So ఇంకా క్వశ్చన్స్ you have?